Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, వీడియోలో నేను నా కామెంట్స్లో ఒక ఆవిడ అడిగారు నన్ను, పిల్లలకి ఆస్తులు ఎప్పుడు పంచాలని. నేను చెప్దాం అనుకున్నాను, ఆవిడ అడిగారు కాబట్టి చెప్తున్నాను. అయితే ఇదేదో నేను ఊహించేసుకుని చెప్పింది కాదు. కొన్ని నేను చూసినవి, కొన్ని నేను అనుభవించినవి, వింటున్నవి, ఇవన్నీ కలిపి మీకు ఒక వీడియోలో చేసి చెప్తున్నాను. ఇవి ఎన్ని నిజం ఉంటాయో, ఎన్ని అబద్ధం ఉంటాయో, లేకపోతే ఎవరి మీద ఎవరు పెట్టుకొని ఏమీ భావించకండి. కేవలం నాకు తెలిసినవి మాత్రమే చెప్దామని చెప్తున్నాను, అంతేను. ఓకేనా? అయితే నేను ప్రశ్న కూడా వేస్తాను మిమ్మల్ని ఒకటి లాస్ట్లోని, దానికి కూడా జవాబు పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. పిల్లల కోసం మన జీవితం అంతా కష్టపడతాం, ఆస్తులు కొంటాం, బంగారం కూడబెడతాం. ఎప్పుడైనా మనం కొనేటప్పుడు చేసేటప్పుడు ఆలోచించామా, ఈ ఆస్తులు ఈ బంగారాలు పిల్లలకి ఎప్పుడు ఇవ్వాలి అనుకున్నామా? అసలు ఎప్పుడైనా ప్రశ్న వేసుకున్నారా ఎవరన్నా అలాగా? ఒకవేళ మనం ఇచ్చేస్తే మన జీవితం ఎలా మారుతుంది, వాళ్ళ జీవితం ఎలా మారుతుంది, ఇలా ఏమన్నా ప్రశ్నలు ఎవరన్నా వేసుకున్నారా అండి? నాకు తెలిసినంత మటుకు ఈ వీడియో ప్రతి తల్లి తండ్రికి పనికొచ్చేదనే నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? పనికొచ్చింది అవునంటారా కాదంటారా? కామెంట్లో పెట్టండి. అయితే మీరు అనుకోవచ్చు, ఎవరికి తెలియవండి ఎప్పుడు ఇవ్వాలోని, అందరూ పెద్దవాళ్ళమే అనుభవస్తులమే అంటారు. తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి మాత్రమే వీడియో. చాలామంది ఏమనుకుంటారంటే, పిల్లలు మనవాళ్లే కదా, ఎందుకు ఇవన్నీ మనకి బరువులు బాధ్యతలును, ఇచ్చేస్తే పోలే, ఇచ్చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం సంతోషంగా ఉంటాము అనుకుంటాం. చాలామంది అనుకుంటాం అలాగా. ముందు ఇచ్చేసాం అనుకోండి, మన మనస్సు మనకి బాధ్యతలు తీరిపోతాయి అనుకుంటాం. చాలామంది ఏం చేస్తారంటే, మనం బతికుండగానే పిల్లలకి ఆస్తులు రాసేస్తారు, బ్యాంక్ అకౌంట్లు మార్చేస్తారు, బంగారాలు పంచేస్తారు, అన్నీ చేసేస్తారు. ఇది ఏమిటనుకుంటున్నారు? ఇది ప్రేమ అనుకుంటున్నారా, తొందరపాటుతనం అనుకుంటున్నారా? మీ ఐడియా ఏంటి? ఇలా ఇస్తే ప్రేమ లేకపోతే తొందరపాటుతనమా? ఇదేంటో కామెంట్లో పెట్టండి. ఇక్కడే ఒక నిజం చెప్పాలండి. అసలు ఇలాంటప్పుడే ఆలోచించి నిజం చెప్పుకోవాలి మనం. ఏంటంటే, ఆస్తులు కానీ బంగారం కానీ ఏవైనా సరేనండి, మన చేతిలోంచి పిల్లల చేతిలోకి వెళ్ళిపోయాయనుకోండి, మన విలువ తగ్గడం మొదలవుతుంది. విలువ అంటే మనం మాట్లాడే మాటకి విలువ ఉండదు. మెల్లిమెల్లిగా క్రమేపీ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది తగ్గడం. అంటే పిల్లలు చెడ్డవాళ్ళు అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు చెడ్డవాళ్ళు ఎవరు. కానీ ప్రతి మానవుని యొక్క నైజం అలా ఉంటుంది. మంది అలాగే ఉండేది, పిల్లలది అలాగే వస్తుంది, వాళ్ళ పిల్లలది అలాగే వస్తుంది. ఇది అది కామన్ చక్రాల్లాగా. అది మానవ నైజం. దేవుడు అందరినీ అలాగే పుట్టిస్తాడు. కొన్ని కొన్ని విషయాల్లో కామన్గానే ఆలోచిస్తూ ఉంటాం. ఇచ్చిన తర్వాత ఒకవేళ చేజారి ఇచ్చేసాం, వాళ్ళు అడిగారో వాళ్ళ కాలేదో మనకెందుకులే అని ఇచ్చేసాం, మనకి ఏదో అత్యవసరం వస్తుంది.
ఇప్పుడు బంగారం ఉందండి, ఏవో మన దగ్గర ఉన్నవి ఇచ్చేసాం, మనకి ఎప్పుడో పెట్టుకోవాలని అనిపించవచ్చు, లేదంటే మన కష్టంలో ఉంటే అమ్ముకుందాం, బంగారం ఇంత రేటు ఉంది కదా, పోనీ ఇదే తాకడ లోన్ పెడదామా, ఏమన్నా చేద్దామా అంటే మనకి డబ్బు అవసరం వచ్చింది. ఇవన్నీ చేద్దామంటే మన చేతిలో వస్తువు లేదు, వాళ్ళకి ఇచ్చేసాం. వెళ్ళి వాళ్ళని అడుగుతామా చెప్పండి? అడగగలమా? అడుగుతామా కదా, అడగగలమా? ఏమనిపిస్తుంది? వాళ్ళకి ఇచ్చిన వస్తువులు మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో, పిల్లలు ఏమనుకుంటారో ఇలా ఆలోచిస్తాం మనం. పిల్లలు బాధపడతారేమో అనుకుంటూ ఉంటాం. అరే పిల్లలు అడిగితే వీళ్ళు ఇంకోలాగా అనుకొని బాధపడతారేమో అనుకుంటాం. వాళ్ళు అలా బాధపడ్డారనుకోండి, మనకి ఏం ఫీలింగ్ వస్తుంది తెలుసా? చీ, తప్పు చేసాం, తప్పు చేసాం, అనవసరంగా అడిగాము, అనవసరంగా ముందు ఇచ్చేసాము, ఈ తెలివితేటలు ముందు లేవు. అప్పుడు ఏదో వెనక ఆలోచనలు అంటారు చూసారా, అప్పుడు ఎన్నో రకమైన వెనక ఆలోచనలు వస్తాయి, ఎన్నో రకమైన మనసు మానసిక క్షోభ, ఈ రకరకాలు ఉంటాయన్నమాట. అంటేనండి మనము ముందు ఇచ్చేసిన గొప్ప కోసం ఇవ్వచ్చు, వాళ్ళు పిల్లలు బాగా చూస్తారని ఇవ్వచ్చు, మనకేదో చూసిస్తారు పిల్లలు, ఇచ్చేస్తే బాగా చూసిస్తారు అనుకుంటాం. వాళ్ళు ఎప్పుడూ ఒకలాగే చూస్తారు, వాళ్ళు చూపడంలో తప్పు ఉండదు, మన రిసీవింగ్లో తప్పు ఉంటుంది. ఎందుకు అంటేనండి, ఆ బంగారాలు ఆస్తులు ఇచ్చామనుకోండి, వాళ్ళకి జాగ్రత్త పెరిగిపోతుంది. ఏంటి ఈ ఆస్తినో బంగారాన్నో ఇచ్చేయండి, ఇంకా దాన్ని చాలా జాగ్రత్తగా తెచ్చుకొని ఇంకా పెంచుకోవాలి దాన్ని, లేదంటే వాళ్ళ అవసరాలకి వాళ్ళు వాడుకుందికి వాళ్ళు చేస్తారు. మనకి టైంకి మన చేతిలో డబ్బు ఉండదు, బంగారము ఉండదు, ఏమీ ఉండదు. మనం చాలా బాధపడతాం. ఎట్టి పరిస్థితుల్లో నా ఉద్దేశంలో మటుకు ఇవ్వకూడదు. కానీ ఇవ్వకూడదని మొత్తం మనం ఉంచుకుంటామా? ఇంత కష్టపడి సంపాదించింది ఎంత బయట వాళ్ళు వచ్చి సర్వీస్ చేయనండి, ఎంత హెల్ప్ చేయనండి, ఎవరికైనా ఒక గ్రామ్ బంగారం గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటామా? లేదు. కొంచెం సర్వీస్ చేసిన వాళ్ళకి 2 కిలోలు స్వీట్లు ఇస్తాం, లేకపోతే ఏదో ఇస్తాం, లేదు అంటే బట్టలు పెడతాం, లేకపోతే ఏవో గిఫ్ట్లా కొని ఇస్తాం తప్ప బంగారం వెండి ఎవరికైనా ఇస్తామా? ఇవ్వం. ఎందుకంటే ఎవ్వరు బయట వాళ్ళు ఎవరు వచ్చినా, బయట వాళ్ళు ఎంత సర్వీస్ చేస్తున్నాను, కానీ మన పిల్లలు చూసినా చూడకపోయినా కూడా వాళ్ళకిద్దామనే దాచుతాం మనం. బంగారం వెండి చాలా జాగ్రత్తగా లాకర్లో దాచుకొని మనం కూడా అనుభవించకుండా, మనం కూడా ఏవీ పెట్టుకోకుండా అన్నీ దాచుతాం. ఎందుకు ఇప్పుడు పెట్టుకుంటే అరిగిపోతాయి, పిల్లలకి ఇవ్వచ్చు కదా. ఇదే అంటే ఆది నుంచి వస్తున్న మెంటాలిటీయే ఇప్పుడు మనకి వచ్చింది. మన తల్లిదండ్రులు, తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా కష్టపడి దాచి దాచి మూచి ఆస్తులు పెంచి మనకిస్తున్నారు. మనం కూడా ఉన్నదాన్ని మరో కొంచెం పెంచి మన పిల్లలకి ఇస్తాం. వాళ్ళు అదే, అందరికీ అదే అవుతుంది. చిన్నది నాకు తెలిసిన ఒక ఆవిడ గురించి చెప్తాను మీకు.
నేను విన్నది ఆవిడది, ఒక ఆవిడ జీవితంలో జరిగింది విన్నది మీకు చెప్తున్నాను. అమ్మగా ఆవిడ ఏం చేసింది, తన దగ్గర ఉన్న ఆస్తి బంగారం అంతా కూడా పిల్లలకి రాసిచ్చింది. ఎందుకంటే నన్ను ఇంకా బాగా చూసుకుంటారు పిల్లలు, ఇకనైనా ఇవి ఇచ్చేస్తే ఇంకా బాగా చూసుకుంటారేమో అని ఆశ కొద్దీ అన్నీ రాసేసి ఇచ్చింది. ఇల్లు వాకలి పొలాలు చాలా ఉన్నాయి ఆవిడకి. కానీ తెలివి తక్కువ మనిషి కాబట్టి ఇవ్వచ్చు, ఇవ్వకూడదు అని కాదు. ఇచ్చినప్పుడు కొంత తను ఉంచుకోవచ్చు కదండి. తనకంటూ ఏమీ ఉంచుకోకుండా మొత్తం ఆస్తి కోట్ల కొద్ది ఆస్తి రాసిచ్చింది. కానీ తను ఉన్న ఇంట్లోనే ఇప్పుడు తన పెద్ద ఇల్లు, వాళ్ళ పెద్ద ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. ఆ ఇంట్లోని తన గదిలోనే తన ఇష్టం వచ్చినట్టు కూడా ఉండడానికి లేకుండా చేస్తున్నారు పిల్లలు మనవలు కలిసి. ఏంటంటే వీళ్ళు నువ్వు ఇలా ఇల్లు రూమ్ ఇలా పెడతావు, అలా పెడతావు, ఇలా ఇవన్నీ ఇలా సర్దుతావు, నువ్వు ఇవన్నీ తీయకు, నువ్వేదో మంచం మీద పడి ఉండు, ఇలా రకరకాల మాటలు అంటుంటారట. మనవలు మనవరాళ్ళు కూడా అంటారట, కొడుకు కోడలు కూడా అంటుంటారట. ఈవిడ చాలా బాధపడుతుంది. నా ఇల్లు ఇది, నేను నా ఇష్టం వచ్చినట్టు నా రూమ్లో నా ఇష్టం వచ్చినట్టు సర్దుకోవద్దంటారు, ఏంటండి ఇలాగంటారు అని చెప్పి పాపం చెప్పుకుంటూ ఉంటారు వాడు. నిజం కూడా బాధ అనిపిస్తుంది కదండి. ఇలాంటి వింటేనే రాయకూడదు అనిపించి నేను చెప్తున్నాను మీకు, ఇలాంటివి విన్నాను కాబట్టి. అంతే కదా, నిజమే కదా. వాళ్ళు ఎంతో కష్టపడి ఇల్లు ఆవిడేదో తనకు కావాల్సిన తన టేస్ట్కి తగ్గట్టు రూమ్ సర్దుకుంది. ఇల్లంతా ఆవిడే ముట్టుకోలేదే, తన గదే సర్దుకుందే. ఆ గదిలోనే తనకి స్వతంత్రం లేదు అంటున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళే ఏంటిని చూసేది, తనిచ్చిన ఇంట్లో తన గదిలో తనకి స్వతంత్రం లేదు అనేసరికల్లా ఆవిడ చాలా షాక్ అయిపోయింది, చాలా బెంగ పెట్టుకుంటుంది ఇప్పుడు. ఆవిడన్నీ ఏంటందంటే ఆఖరికి నా గదిలో కూడా నా మాటగా నేను చెప్పే హక్కు కూడా కోల్పోయానండి పద్మగారు అంటుంది. నిజమే కదా, బాధేస్తుంది కదండి, ఎంత బాధ అనిపిస్తుంది. తను చీమి నెత్తురు తిని తినకుండా అన్నీ దాచి ఎంతో చక్కగా నా ఇల్లు కట్టుకొని అన్నీ ఉంచిందే, కొడుకు సంతోషిస్తాడు వీళ్ళందరూ అనుభవిస్తారని చెప్పి ఉంచుకుంది ఇల్లు రాసిందే. రాస్తే వాళ్ళు ఇలా చేస్తే ఆ తల్లికి ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. అదే జాగాలో మనం ఉంటే ఎంత బాధపడతామో ఆలోచించండి. ఏమైంది ఆవిడదే అంటుంది, పద్మగారు ఆస్తులన్నీ వెళ్ళిపోయాయి, ఆఖరికి నా గౌరవం విలువ మర్యాదలు కూడా పోయాయి, ఒంటరిని అయిపోయాను, నా మాట వినేవాళ్ళు లేరు, నాకు మర్యాద ఇచ్చేవాళ్ళు లేరు, నేను తిన్నానా లేదా ఉన్నానా లేదా ఏం కావాలి అడిగేవాళ్ళు లేరు, మందు మాకు ఇచ్చేవాళ్ళు లేరు, ఓ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళేవాళ్ళు లేరు. ఇది పద్మగారు నా పరిస్థితి అంది ఆవిడ. నాకైతే విన్నాక చాలా బాధ అనిపించిందండి. మీకేమనిపిస్తుంది ఇది విన్నాక? మీరు కామెంట్లో పెట్టండి. అసలు ఎక్కడో జరుగుతుంది ఎక్కడో జరుగుతుంది అనుకుంటాం, మనకి తెలిసిన వాళ్ళకి జరిగిన తర్వాత అది నిజమని మనకు బయటపడుతుంది. ఎవరికో జరిగింది అనుకోండి, ఏవో పేపర్లో చదువుతాం, న్యూస్లో వింటాం, అన్నీ అవుతాం. అది ఓకే, వెల్ అండ్ గుడ్. అది ఎక్కడో జరిగిందిలే, మనకేం అలా అవ్వదని. కానీ మనకి తెలిసిన వాళ్ళకి, మన దగ్గర వాళ్ళకో, లేదా మనం బాగా తెలిసిన వాళ్ళకో ఇలా జరిగిన తర్వాత ఎలా నమ్మకుండా ఉంటాం? ఇది అబద్ధం అని ఎలా చెప్తాం? ఇది నిజమనే అని మనం నమ్మాలి కదా. కాబట్టి పిల్లలకి ఆస్తులు ఎప్పుడు ఇవ్వకూడదు, ఎప్పుడు ఇవ్వాలో చెప్తాను. ఇవ్వకూడదా అని మీరు అనుకోవచ్చు, ఇవ్వచ్చు. ఎప్పుడు ఇవ్వాలి? మీరు మానసికంగా శారీరకంగా సురక్షితంగా ఉన్నప్పుడు కొన్ని పాయింట్స్ చెప్తాను. కావాల్సినంత, మీ అవసరాలు తీర్చుకునేంత, మీ తృప్తిగా బతికేంత, మీ దగ్గర సరిపడా అంత ఆస్తులు ఉన్నప్పుడు అయింది ఇదండి. మీ జీవిత నియంత్రణ మీ చేతిలో ఉంచుకోగలిగినప్పుడు చాలా అవసరం కదా. చెప్పాను మా ఫ్రెండ్ అలాగైందని. అలాంటప్పుడు ఇవ్వాలి. ఇవన్నీ మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వాలి, ఒక్కసారిగా ఇచ్చేయకూడదు. అది కూడా ఎలా ఇవ్వాలి అని చెప్తానన్నాను కదా, ఒక్కసారిగా ఇవ్వద్దు. ఇప్పుడు వాళ్ళకి ఏదో అకేషన్ వచ్చింది, ఏదో పదో ఇప్పుడు రేపు ఏంటి 10వ పెళ్ళి రోజు, 40వ సంవత్సరం, ఇలా అకేషన్స్ వస్తున్నాయా, అప్పుడు ఒక్కొక్కటి చిన్న చిన్న గిఫ్ట్ల కింద ఇస్తూ ఉండండి. 10 మందిలోని పార్టీ, వాళ్ళు పార్టీలు అంటారు, 10 మంది చుట్టాలు పిలుస్తారు, వాళ్ళ అత్తమామలో వీళ్ళ అత్తమామలో ఎవరో ఒకడు వస్తూ ఉంటారు. అందరి ముందు మనం ఇచ్చామనుకోండి, మనం ఎంత దర్జాగా కూర్చోవచ్చు. లేకపోతే అన్న ఏమంటారు, ఏమిచ్చిందిరా మీ అమ్మ, ఏమిచ్చాడురా మీ నాన్న అని అడిగారు అనుకోండి అవతల వాళ్ళ పేరెంట్స్, ఎంత బాధ అనిపిస్తుంది. ముందు ఇచ్చేసామనుకో, అప్పుడు ఇచ్చిందేనా మళ్ళీ ఇవ్వలేదా ఇలా అంటారు. ఇదే అయితేను కోడలికైనా కూడా బంగారాలు ఇవ్వదలుచుకున్నారు, వాళ్ళ మ్యారేజ్ డే నాడో, వాళ్ళ స్పెషల్ పుట్టినరోజు నాడో అలా ఇవ్వండి. మనవరాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఇవాళ రేపు మెచ్యూర్ ఫంక్షన్ చేస్తున్నారు, లేదు అంటే లంగా ఓణీలు ఫంక్షన్ చేస్తున్నారు. అలాంటప్పుడు నాయనమ్మగానో అమ్మమ్మగానో మీ గుర్తుగా ఒక ఐటము ఏదైనా కొనండి, అవసరం వచ్చినప్పుడే ఇవ్వాలి, ముందే అన్నీ ఇవ్వద్దు. బంగారమైనా, ఇప్పుడు బంగారం కాదు వెండి అయినా, ఎప్పుడైనా అకేషనల్గా వాళ్ళకి ఏ పుట్టినరోజులో ఏవో వస్తాయి, వెండి ఇవ్వండి. లేదా వాళ్ళకి ఇంకా స్పెషల్గా ఏమన్నా పూజలు చేసినా ఏమన్నా చేసినప్పుడు ఇంత వెండి గిన్నె మన ఇంట్లో ఉన్నాయనుకోండి, అది తీసుకెళ్ళి ఇవ్వడం. మీరు కొని ఇవ్వగలిగితే ఇవ్వండి. గ్లాసుల్లాగా వెండి గ్లాసుల్లా 2 సెట్లు ఇవ్వడం, అలా రకరకాలుగా ఇచ్చుకుంటూ వెళ్ళామనుకోండి, వాళ్ళకి మనం ఇచ్చింది కనిపిస్తుంది, మన దగ్గర మన ఆస్తి ఉంటుంది, మన తదనంతరం వాళ్ళకే వెళ్ళాలని వీలునామా రాసి పెట్టి వెళతాం. చిన్న జీవిత సలహాలు, గట్టి జీవిత సలహాలు చెప్తాను వినండి. ఆస్తులు అనేవి మీకు రక్షణ, మీకు స్వతంత్రాన్ని ఇస్తాయి, మీ గౌరవాన్ని, మీ విలువని, మీకు బలాన్ని అన్నీ ఇచ్చేవి ఆస్తులండి. అవి ఉన్న రోజున మనం ఎంతో బలంగా ఉంటాం, ఎంతో మనోధైర్యంగా ఉండగలుగుతాం.
వాళ్ళకైతే వీళ్ళకైతే ఎవరూ చూడకపోతే నా డబ్బు నాకుంది, నేను మనిషిని పెట్టుకుంటాను, డబ్బు ఖర్చు పెట్టుకొని అనే ధైర్యంగా ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముందు ఇవ్వకండి, అంతా ఇవ్వకండి అసలు. దీన్ని బట్టి ఏదో పిల్లలు మారిపోతారు, పిల్లలు చూడరు, ఇది కాదండి. పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో మనకు తెలీదు. మన పరిస్థితి మారవచ్చు, వాళ్ళ పరిస్థితి మారవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, చాలా బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి ఇలాంటి వ్యవహారాలు. అంతేకాదండి, మనం ఎంత బలంగా ఉంటామో, ఎంత సంతోషంగా ఉంటామో అప్పుడు సంబంధ బాంధవ్యాలు చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా, ఫ్రెండ్స్తో కూడా, చుట్టాలతో కూడా, పిల్లలతో కూడా బాగా బలంగా ఉంటాయి అవి కూడాను. ఎప్పుడైతే మన దగ్గర వీక్ అయిపోయామో మా ఈ ఆస్తుల విషయంలో, మనం కూడా వీక్ అయిపోతూ ఉంటాం. అంటే మన ఆలోచనలు మారిపోతాయి, మన పద్ధతులు మారిపోతాయి, అన్నీ తగ్గించుకుంటాం. మన కోసం మనము బతకడం మానేస్తాం అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించండి. చూసారండి, ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. ఆస్తులు ఎప్పుడు ఎలా పంచాలి, ఎందుకు పంచాలి, ఎందుకు పంచకూడదు, రెండూ చెప్పాను. చక్కగా అకేషనల్గా అలా ఇచ్చుకుంటూ వెళ్తే మనకి విలువ పెరుగుతుంది, వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, 10 మందిలో మనం గౌరవ మర్యాదలు పొందగలుగుతాం. ఇది వీడియో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్న అడుగుతాను కదా, ఒక ప్రశ్న వేస్తాను. అందరూ కూడా ఆస్తులు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే ఆలోచిస్తున్నారా ఇంకాను? ఇది జవాబు పెట్టండి అందరూ. విన్న వాళ్ళందరూ వీడియోలోని దీనికి జవాబు చెప్పండి. మీకు కూడా ఏమన్నా ఐడియాస్ ఉంటే చిన్న చిన్న కామెంట్స్ పెట్టండి, నేను కూడా వింటాను. నాకు అన్నీ తెలుస్తాను కదా, నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్తున్నాను, మిగిలిన మీ దగ్గర కూడా నేను నేర్చుకుంటాను. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.